Telugu Islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నేను మీ శ్రేభిలాషి Hafiz Bayazid siraji. నా ప్రేమన సోదర మహాశివులారా, చాలా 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 సంతోషకరమైన విషయం, ఆనందకరమైన విషయం ఏమిటి అంటే, అల్హమ్దులిల్లాహ్ పాలస్తీన్ల మీద ఏదైతే ఎన్ని రోజుల నుండి దౌర్జన్యం జరిగిందో, వాళ్లపైన ఏదైతే అఘాయిత్యాలు జరిగాయో, ప్రాణ నష్టం మాన నష్టం ఏదైతే జరిగిందో, ఆ వాటన్నిటికీ కూడా అల్హమ్దులిల్లా ఈ రోజు నుండి విముక్తి దొరికింది. అల్హమ్దులిల్లా. ఈ యొక్క విముక్తి దొరకడానికి గల కారణం మీరు అని చెప్పి నేను పరిపూర్ణంగా నమ్ముతున్నాను. ఎందుకు అంటే అల్లాహ్ యొక్క దయ వలన ఒక muslim అనేవాడు ఎప్పుడైనా తన సహోదరుడు కానీ తన ముందు ఉన్న muslim కానీ బాధపడుతుంటే ఎక్కువ శాతం muslim ప్రజలు దాన్ని చూస్తూ ఉండలేరు. వాళ్ళ సాయశక్తులా ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. సో ఇలాగే నేను ఎక్కడ చూసినా కూడా ఏదైతే ఒక సంవత్సరం నుండి అక్కడ యుద్ధం జరుగుతుందో, పాలస్తీన్ల మీద చిన్నపిల్లలు కాకుండా పెద్దవారని కాకుండా వాళ్ళ మీద దౌర్జన్యం జరిగిందో, ఎన్నో ప్రాణ నష్టాలు జరిగిందో, ఇవన్నీ జరిగే సమయంలో నేను చాలామంది muslim ప్రజల్ని చూశాను. వాళ్ళు ఎక్కువ శాతం ఇదే మాట చెప్తూ ఉన్నారు, పాలస్తీన్ల కోసం దుఆ చేయండి, దుఆ చేయండి, దుఆ చేయండి. అల్హమ్దులిల్లా చాలా సంతోషం అనిపించింది ఈరోజు. ఎందుకంటే పాలస్తీన్లకి విముక్తి కలిగింది. ఎవరైతే ఇజ్రాయిల్ వాళ్ళ యొక్క దేశంలోకి చొరబడి వాళ్ళని ఆ యొక్క భూమి మీద నుండి అంతం చేయాలనుకున్నారో, కానీ వాళ్ళు ఈరోజు ఆ యొక్క ఒప్పందానికి వచ్చారు. వాళ్ళ భూమి వాళ్ళకి సొంతం చేయడానికి వాళ్ళు ఒప్పందం చేసుకున్నారు. అల్హమ్దులిల్లా పాలస్తీన్లు ఇప్పటి నుండి పాలస్తీన్లోనే ఉంటారు, వాళ్ళ యొక్క గృహాలకి వెళ్తారు. వాళ్ళు ఇప్పటి నుండి ఒక కొత్త జీవితాన్ని ఇన్షా అల్లాహ్ ప్రారంభిస్తారు. వీటికి గల కారణం, వీటికి గల మనందరం కూడా దీనికి బాధ్యులమే. ఎందుకంటే అల్హమ్దులిల్లా చాలామంది muslim ప్రజలు, చాలామంది ఇమాములు, చాలామంది ధార్మిక పండితులు పాలస్తీన్ల కోసం దుఆ చేయడం జరిగింది, గాజా కోసం దుఆ చేయడం జరిగింది. ఎంతోమంది జుమా నమాజ్ తర్వాత కూడా దుఆ చేయడం జరిగింది. ఈ యొక్క దుఆ బరకత్ వలన అల్లాహు తాలా వాళ్ళకి ఆజాదీ ఇవ్వడం జరిగింది. అల్హమ్దులిల్లా అల్హమ్దులిల్లా. ఇప్పటి నుండి వాళ్ళు ఏదైతే ఒక కొత్త జీవితం ప్రారంభిస్తారో దాన్ని మనమందరం కూడా ఆహ్వానం పలకాలి. అదేవిధంగా మరో ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, ఈ యొక్క సంవత్సరంలో ఎంతమంది గాజా muslims, ఆ palestine muslims అల్లాహ్ దగ్గరికి చేరుకున్నారో, ఈ భూలోకాన్ని వదిలి వెళ్ళిపోయారో వాళ్ళందరికీ కూడా అల్లాహు తాలా వాటిలో మన యొక్క అక్కచెల్లెలు కానివ్వండి, మన యొక్క అన్నదమ్ములు కానివ్వండి, మన తల్లిదండ్రుల లాంటి వారు కానివ్వండి, అల్లాహు తాలా ప్రతి ఒక్కరికి కూడా స్వర్గంలో జన్నతుల్ ఫిర్దోస్ ప్రసాదించాలి అని చెప్పి మనమందరం కూడా మనస్ఫూర్తిగా దుఆ చేద్దాం ఇన్షా అల్లాహ్. అల్లాహు తాలా ప్రతి ఒక్కరికి కూడా హిదాయత్ ప్రసాదించాలి. అలాంటి పరిస్థితి ఎవ్వరికీ రాకూడదు, ఏ muslim కూడా రాకూడదు అని చెప్పి మనం ఎప్పుడు కూడా మన ప్రత్యేకమైన దుఆలు అల్లాహ్తో దుఆ చేస్తూ ఉండాలి ఇన్షా అల్లాహ్. దీని వలన మీకు, మనకు, మన పూర్తి ఉమ్మత్కి, పూర్తి muslim ప్రజలకి మంచి కలుగుతుంది అని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.